ఓం మహాగణపతే నమః. జూలై ఆరవ తేదీ నుంచి జూలై పన్నెండవ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. కన్యా రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో చూసినట్టయితే వీరికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. ముఖ్యంగా మొదటి మూడు రోజులు అంటే ఆదివారము, సోమవారం, మంగళవారము ప్రయాణాలు ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే ప్రయాణాల్లో కూడా కాస్త ఆటంకాలు ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయాలు కాస్త జాగ్రత్త పడండి. అదేవిధంగా సుఖ నిద్రలేమితనం ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. స్వయంకృత అపరాధం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఏదైతే మనం చేస్తున్నటువంటి పనులు ఉన్నాయో కాస్త ఆచి తూచి ఆలోచించిన తర్వాతనే చేయడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. లేజీగా ఉండకండి, జెలస్గా ఉండకండి. ఈ మూడు రోజులు బంధుమిత్రులతో విరోధాలకు దూరంగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు ఈ ఆదివారము, సోమవారం, మంగళవారం పొందగలుగుతారు. ఇక మంగళవారం రెండవ భాగం నుండి బుధవారం, గురువారము చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి ఉంటుంది. వృత్తిలో కూడా మంచి ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది. సుఖమైనటువంటి నిద్ర, తృప్తికరమైనటువంటి భోజనము, భార్య భర్తల మధ్య కూడా చాలా అనుకూలత అనేది మనకి ఈ ఏదైతే బుధవారము, గురువారము ఈ రెండు రోజుల్లో కనిపిస్తుంది. అంటే ఈ రెండు రోజులు మీకు చాలా అను అనుకూలమైనటువంటి రోజులుగా మనం చెప్పవచ్చు. మంగళవారం రెండవ భాగం నుంచి అనుకూలత ఉంది అని మనం చెప్పవచ్చు. ఇక శుక్రవారం, శనివారం కనుక చూసినట్టయితే కుటుంబ విషయంలో కాస్త ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. అవమానాలు కనిపిస్తున్నాయి. వృత్తిలో మీకు సహాయ సహకారాలు అంతగా అందకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. పనిచేసే చోట కూడా మీ యొక్క పనిని గుర్తించకపోవడం లాంటి ఫలితాలు, అదేవిధంగా శ్రమ అధికంగా పెట్టవలసినటువంటి అవసరం ఏర్పడే అవకాశాలు కూడా మనకి ఈ కన్యా రాశి వారికి ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త ముందుగా ప్లాన్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే వీరికి మనకి మంగళవారం రెండవ భాగం నుండి బుధవారము, గురువారము చాలా చక్కటి ఫలితాలు మనకు కలుగుతున్నాయి. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఆదిత్య హృదయాన్ని పఠించండి. సూర్యోదయం సమయంలో ఆదిత్య హృదయాన్ని కనుక పఠించినట్టయితే మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అదేవిధంగా సోమవారము శివుణ్ణి ఆరాధించడం వల్ల, మహాశివుని ఆరాధించడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఈ మాసంలో మనం ముఖ్యంగా జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే జూలై పదవ తేదీన మనకు గురు పౌర్ణమి అనేది వస్తుంది. కాబట్టి ఇది గురు పౌర్ణమి రోజు కనుక మనము కొన్ని రెమిడీస్ కనుక చేసుకున్నట్టయితే చక్కని ఫలితాలు అన్ని రాశుల వారికి కలుగుతాయి. అందులో కనుక మనం చూసినట్టయితే ఈ గురు పౌర్ణిమ మనకు జూలై పదవ తేదీ రోజు కలుగుతుంది. ఆ రోజు మనము గురువుల సమానులైన వారు ఈ గురు పౌర్ణిమ జూలై పదవ తేదీ రోజు జరుగుతుంది. ఆ రోజు గురు సమానులైన వారు కానీ లేదా మీ గురువులను కానీ పూజించడం వల్ల, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. తద్వారా మనకి గురుగ్రహం యొక్క బలం కూడా చేకూరుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క ఈరోజు ఎవరైనా ఆధ్యాత్మికత గురువు కనుక మీకు ఉన్నట్టయితే ఆ గురువును పూజించండి. లేదా వారికి ముఖ్యంగా పసుపు రంగు పూలు కానీ లేదా పసుపు వస్త్రాలు కానీ అదేవిధంగా స్వీట్స్ కానీ సమర్పించి వారికి ఆశీర్వాదాలు తీసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. అదేవిధంగా ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా ఈరోజు జపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా బ్రాహ్మణులకు కూడా వస్త్రధారణం కానీ